నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతారు. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు చిరంజీవి గారు గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు 2009లో బీభత్సమైన జనం అయితే, జనసందోహం అయితే ఆయన మీటింగ్లకు రావడం జరిగింది. అయినా సరే ఆయన చాలా తక్కువ సీట్లతో గెలవడం జరిగింది. తర్వాత తర్వాత congress పార్టీలో ఆ పార్టీని విలీనం చేయడం జరిగింది. తర్వాత ఆ మొట్టమొదటిసారిగా మరలా అదే సేమ్ రిజల్ట్, ఇంకా చాలా తక్కువ రిజల్ట్ మన వైఎస్ఆర్సీపీకి అయితే రావడం జరిగింది, 11 సీట్లు. సో ఈ 11 సీట్లు కూడా ఇప్పుడు సేమ్ సీన్ రిపీట్ అయ్యే విధంగా ఈ వైఎస్ఆర్సీపీ కూడా congress పార్టీలో కలుస్తున్నట్టు పెద్ద ఎత్తున వార్తలు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న jagan గారు లండన్ వెళ్ళినప్పుడు అప్పుడు అక్కడ సోనియా గాంధీ సన్నిహితులను కలిశారని, సో వైసీపీ పార్టీని congress పార్టీలోకి విలీనం చేస్తున్నారని వార్తలు అయితే రావడం జరుగుతుంది. సో ఈ వార్తల్లో క్లారిటీ ఏంటంటారు?
ప్రజారాజ్యం పార్టీ లాగానే వైసీపీ కాబోతుందా? ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ congress విలీనమైంది, ఇప్పుడు వైసీపీ విలీనం కాబోతుందా? బేసిక్గా నువ్వు అడగదలుచుకుంది అది. కానీ మెగాస్టార్ గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నడుపుతున్న పరిస్థితులు వేరు. ఆ రోజు చిరంజీవి గారిని రాజకీయాలకు రమ్మని జనం పెద్ద ఎత్తున ఆయన అభిమానులు పిలిచారు. ఆయన అభిమానుల పిలుపుని అందుకొని నేను పార్టీ పెడితే అధికారం మందే అనుకుని ఆయన రాజకీయాలకు వచ్చారు. ఆయన రాజకీయాలకు వచ్చినప్పుడు ఒకవైపు రాజశేఖర రెడ్డి గారు, ఇంకోవైపు చంద్రబాబు గారు చాలా పెద్ద ఉద్దండులు ఉన్నారు రాజకీయాల్లో. సో వాళ్ళని దాటుకొని ఆయన పాపం 18% ఓట్ బ్యాంక్ని, 18 సీట్లని సంపాదించుకున్నాడు. కానీ పార్టీ నడపడం చాలా కష్టసాధ్యమైన విషయం. పార్టీ నడపడం అంటే చాలా ఖర్చుతో కూడిన విషయం కూడా. సో అంత ఖర్చుని పెట్టుకోలేక, అన్ని విమర్శలు ఎదుర్కోలేక దీన్ని నడపటం చాలా కష్టతరమైనటువంటి విషయం అని తెలుసుకునే చిరంజీవి గారు ఆ పార్టీని congress లో మెర్జ్ చేసి, అప్పుడు congress రాష్ట్రంలో అధికారం ఉంది, కేంద్రంలో అధికారం ఉంది, మెర్జ్ చేసి ఆయన కేంద్ర మంత్రి అయ్యారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నీడ్స్ వేరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అవసరాలు ఏంటి? ఇవాళ ఆయన పార్టీ ఎందుకు పెట్టారు? ఆయన రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయనకి congress పార్టీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోవటం ఫలితంగా congress పార్టీ మీద తిరుగుబాపుట ఎగరేసి సొంత పార్టీ పెట్టుకుని ఆయనే ముఖ్యమంత్రి అవుదామని ప్రయత్నం చేసుకున్నాడు. 2014లో మొదటిసారి ట్రై చేశాడు, కాలేదు, ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. 2019లో ముఖ్యమంత్రి అయ్యాడు. 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అది 2024కి వచ్చేసరికి ముఖ్యమంత్రిగా తీవ్రమైన వ్యతిరేకతను కూడబెట్టుకొని కేవలం 11 సీట్లకు పరిమితం అయ్యాడు. ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ కంటే తక్కువ సీట్లు వచ్చాయి. ఒకప్పుడు 2009లో ప్రజారాజ్యానికి వచ్చిన సీట్ల కంటే మొన్న ఎన్నికల వైసీపీకి వచ్చిన సీట్లు తక్కువ, ఓట్లు శాతం మాత్రం ఎక్కువే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని ఉంచుతాడా, ఏదైనా పార్టీలో మెర్జ్ చేస్తాడా? నిజానికి జగన్మోహన్ రెడ్డికి పార్టీని బతికించుకోవడం అనేటువంటిది అవసరం, అధికారం అనేటువంటిది అత్యవసరం. ఎందుకు? ఆయన సంపాదించుకున్న ఆస్తులు రక్షించుకోవాలి అంటే ఆయన కొత్తగా సంపాదించుకోవాలి అంటే, ఉన్న కేసు నుంచి పరిరక్షించబడాలి అంటే ఆయనకి పార్టీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ సంఖ్య అవసరం ఆయనకి. అధికారం ఉంటే కొత్తగా సంపాదించుకుంటాడు, అధికారం లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలని బేరం పెట్టేసి నాకు ఇంతమంది రాజ్యసభలో ఉన్నారు, నేను బీజేపీ మీకు ప్రతి బిల్లులో సపోర్ట్ చేస్తాను, నాకు ఈడీ కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి, నన్ను రక్షించండి అని వేడుకుంటాడు. గత 10 సంవత్సరాలుగా నడుస్తుంది అదే కదా. గత 10 సంవత్సరాలుగా ఆయనకున్న ఎంపీల ద్వారా, అంటే లోక్సభ రాజ్యసభ సభ్యుల ద్వారా బీజేపీతో బేరాలు కుదిరించుకొని కేంద్రంలో అన్ని విషయాల్లో బీజేపీకి సపోర్ట్ చేసి, నిజానికి బీజేపీ ఆలోచన విధానం వేరు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆలోచన విధానం వేరు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పునాదులైన ఎక్కడివి? కాంగ్రెస్వి. congress ఓట్ బ్యాంకే కదా వైసీపీది. సో congress ఓట్ బ్యాంక్ బీజేపీని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పార్లమెంట్లో బీజేపీ పార్టీ విధానాన్ని కానీ అలా బిల్లుని కానీ వ్యతిరేకించారు, సపోర్టే చేస్తారు. ఎందుకు సపోర్ట్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి కాబట్టి, ఆయన ఆస్తులు ఈడీ జప్తులో ఉన్నాయి కాబట్టి, ఈడీ సిబిఐ కేసులు అనేకం ఉన్నాయి కాబట్టి ఆయన బీజేపీకి బేషరతుగా ఎలాంటి కండిషన్స్ లేకుండా సపోర్ట్ చేస్తారు. ఆ మేరకు ఆయన కేసుల నుంచి లబ్ధి పొందుతూ ఉంటారు. ఆయనకి కావాల్సిన లబ్ధల్లా కేసులు ముందుకు వెళ్లకుండా ఉండటం, ఆయన అరెస్ట్ చేయకుండా ఉండటం, ఆస్తులు కాపాడుకునేలా పరిరక్షించేలా ఉంటాం. కాబట్టి ఆ లబ్ధిని పొందుతూనే ఉన్నాడు. ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ 12 సంవత్సరాలుగా 22 సిబిఈడి కేసులు బెయిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నో.
ఈ దేశంలో ఇంకెవరైనా ఉన్నారా? ఎవరికి సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డికి మాత్రం సాధ్యం. జగన్మోహన్ రెడ్డికి సాధ్యం కావడానికి కారణం ఏంటి? ఆ పార్టీకి ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటాం, ఆ పార్టీ లాబింగ్ చేసుకునే పరిస్థితిలో మొన్నటిదాకా ఉంటాం. కాకపోతే ఇవాళ దురదృష్టం కొద్దీ లాబింగ్ చేసుకునే పరిస్థితిలో కూడా వైసీపీ లేదు. కాకపోతే బీజేపీ చూస్తుంది జగన్మోహన్ రెడ్డి అడుగులు ఎట్లుంటాయి, రేపు రాబోయే కాలంలో ఆ పార్టీ పరిస్థితిని చూస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తారు? సిబిఐ ఈడీ కేసుల్లో జైల్లో పడేస్తారు, ఉన్నటువంటి ఆస్తులను ఈడీ జప్తు చేసుకుంటారు. కాబట్టి వీలైనంత వరకు పార్టీని బతికించుకొని ఎక్కువ మంది ఎంపీలు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలుచుకోవడం కోసం జగన్ తీవ్రమైన ప్రయత్నం చేస్తారు. రాజకీయ సన్యాసం తీసుకోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి ఇబ్బందుల్లో పడటం తప్ప ఏమీ ఉండదు. కాబట్టి రాజకీయ సన్యాసం తీసుకోలేడు. అప్పుడు చిరంజీవి గారికి ఆస్తుల రక్షణ కేసులు ఇవన్నీ ఇబ్బందులు లేవు కాబట్టి సరిపోయింది.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తీసిపోయి కాంగ్రెస్లో కలిపాడు అనుకో పార్టీని, బీజేపీ ఇంకొద్దిగా ఇబ్బంది పెట్టింది. కాబట్టి congress దేశంలో అధికారం లేదు కదా ఇప్పుడు.
అవును.
అప్పుడు congress కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి చిరంజీవి గారికి ఈజీ అయింది. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి congress పార్టీలో తీసిపోయి మెర్జ్ చేశాడనుకో, కేంద్రం చేతిలో సిబిఐడి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇమీడియట్లీ జైలుకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఆ పని ఇప్పుడు చేయలేడు.
జగన్మోహన్ రెడ్డి గారికి ముందున్న ఆప్షన్ ఏంటంటే మళ్ళా ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళి ఏదో రకంగా డక్కా ముక్కేది తిని ఎక్కువ ఖర్చు పెట్టైనా, ఏదో రకంగా మేనేజ్ చేసైనా, అబద్ధాలు చెప్పైనా ప్రజల్ని మెప్పించి మళ్ళొకసారి అధికారం తెచ్చుకోగలిగితే తెచ్చుకోగలటం, అధికారం తెచ్చుకోలేకపోయినా సరే ఎక్కువ మంది ఎంపీని గెలిపించడం ద్వారా కేంద్రంలో బీజేపీకి అవసరమైనప్పుడల్లా సపోర్ట్ చేయటం, అది మాత్రమే జగన్ ముందున్న ఆప్షన్. కాబట్టి ఆయన పార్టీని ఇప్పుడు కాంగ్రెస్లో ఏం మెర్చాడు, ఎప్పుడు మెర్చేస్తాడు? వచ్చే ఎన్నికల్లో కూడా ఇలాంటి రిజల్టే వచ్చిందనుకో, ఇక పార్టీని ఎంత ఖర్చు పెట్టినా నడపలేము అనుకున్నాడు అనుకో, ఇక అప్పుడు తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో మెర్చ్ చేస్తాడు. బీజేపీ పార్టీలో మెర్చి చేద్దామనుకున్నా చేయనివ్వరు, చేసే అవకాశం లేదు. కాబట్టి ఈ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో మెర్చ్ చేయడం మాత్రమే. కాంగ్రెస్ పార్టీలో ఈ రోజుకి మెర్చ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు యాక్చువల్గా కనీసం వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుకోలేకపోతున్నారు, దానికి ఏమంటారు?
అవును నిజమే, కాపాడుకోలేకపోతున్నారు. ఒక నలుగురు ఎమ్మెల్యేలు అటు టీడీపీతోనూ ఇటు జనసేనతోనూ టచ్లో ఉన్నారని కూడా సమాచారం ఉంటుంది. అరకు పాడేరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఒంగోలుకు సంబంధించినటువంటి అంటే ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే కావచ్చు, చంద్రశేఖర్ అంటున్నారు. తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి బాలనాగిరెడ్డి అంటున్నారు. వాళ్ళంతా కూడా ఇటు మంత్రాలయం ఎమ్మెల్యే, అటు జనసేనతోనూ ఇటు టీడీపీతోనూ టచ్లో ఉన్నారని ప్రచారం సాగుతుంది. ఉండరు, వైసీపీ పార్టీ జనం నమ్మట్లేదు కాబట్టి, జనం ఆమోదం లేదు కాబట్టి, రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ గురించి ప్రచారం నడుస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉండటం చాలా ఇబ్బందికి.
అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం తగ్గింది ఓట్ పర్సంటేజ్ మాత్రమే, ఓట్లు కాదు.
కాదు, నువ్వు అడిగేది ఏంటంటే సీట్లు తగ్గాయి కానీ ఓట్ పర్సెంటేజ్ తగ్గలేదు అంటున్నావు, కానీ తగ్గింది.
అంతే కదా మరి.
50% నుంచి 40% తగ్గింది, దాదాపు 10% ఓట్ బ్యాంక్ కూడా మిస్ అయ్యింది.
10% వాళ్ళు తలుచుకుంటే కాదా?
అయితే ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఆ 40% అధికారం రావడానికి కూడా కారణం, ఓట్ బ్యాంక్ రావడానికి కూడా కారణం ఏంటంటే ఇప్పుడు కూటమికి వ్యతిరేకంగా ఉన్న ఏకైక పార్టీ అదే కదా. ఆ రోజు కాంగ్రెస్కి ఇంకా పికప్ కాలేదు కదా. వైసీపీ మీద ఆ రోజు అందరూ వైసీపీ అధికారంలో ఉంది, తప్పో ఒప్పో మేనేజ్ చేసుకోగల పరిస్థితిలో ఉంది. అధికారంలో ఉన్నాడు కొద్దిగా పర్సంటేజ్ అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే
అధికారంలో ఉంటే డబ్బులు పంచగలరు, అధికారంలో ఉంటే ఏదో అప్పటికప్పుడు స్కీములు వేయగలరు, ప్రజల్ని మేనేజ్ చేసి మాటలు చెప్పగలరు. అధికారంలో ఉంటే మళ్ళా జగన్ అన్న అధికారంలోకి వస్తాడేమన్న భ్రమలు ఉంటాయి. ఇప్పుడు ప్రతిపక్షంలో 11 స్థానం నుంచి అధికారం వస్తున్న భ్రమలు తక్కువ కదా. సో అధికారంలో ఉండే అడ్వాంటేజ్లు అన్నీ కలుపుకుంటేనే 40% వచ్చింది. రేపు పొద్దున ఈ 40% ఉంటుందని గ్యారంటీ ఏంది? ఈ 40%లో ఒక 10% షర్మిల లాగేసుకుంది అనుకో, 30% తగ్గిపోద్దిగా. సరే ఈ 10% మళ్ళీ ఈ 30% ఇంకో 10% కూటమి లాగేస్తుంది అనుకో, 20% తగ్గిపోయింది కదా. కాబట్టి ఈ రోజు నోట్ బ్యాంక్ రేపు ఉంటుందని గ్యారంటీ ఏం లేదు.
ఓకే ఓకే
సీట్లు బాగా తగ్గాయి. ఆ సీట్లు కాపాడుకునే ఇంకోటి ఏంటంటే ఏ ఓట్ బ్యాంక్ అయితే జగన్మోహన్ రెడ్డి నమ్మిందో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి ఓట్ బ్యాంక్ రావడానికి కారణం అయ్యారో వాళ్ళంతా ఇలా వైసీపీని విడిచిపోతున్న పరిస్థితి కదా.
ఈవెన్ దో రెడ్డీసు ఇప్పుడు వైసీపీ అంటే ప్రధానంగా ఏ క్యాస్టు భుజాన్ని వేసుకొని ఖర్చు పెట్టి ఓట్లు వేయించుకున్న వాళ్ళు, ఆ రెడ్డీస్ ఇవాళ వైసీపీతో సాటిస్ఫాక్షన్గా లేరుగా. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేసేదంతా రెడ్డీసే కదా. బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరు? మొన్న రాజకీయ సన్యాసం పుచ్చుకున్న విజయసాయి రెడ్డి ఎవరు? వీళ్ళంతా రెడ్డీసే కదా.
అవును.
రెడ్డీస్ కూడా డిస్సాటిస్ఫాక్షన్లో ఉన్నారు కదా. సొంత కుటుంబం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తుంది, సొంత కులం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తుంది, ఈ ఇంతమంది వ్యతిరేకిస్తుంది, సొంత నాయకత్వం. ఇప్పుడు ఇందాక మాట్లాడుకు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ధర్మవరం ఎవరు? రెడ్డియేగా. సో రెడ్డిసే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని పెట్టుకునేది ఎవరు? ఓటు వేపించేది ఎవరు రేపొద్దున? ఇప్పుడు దళితులు జగన్మోహన్ రెడ్డితో గతం లెక్క లేరు. దళితుల మీద ఎక్కువ దాడులు జరిగింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనుకుంటున్నారు. ఓకే, దళిత ఓట్ బ్యాంక్ లేదు, ఇంకోవైపు ఏమో రెడ్డి ఓట్ బ్యాంక్ లేదు, పని చేయగల కెపాసిటీ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ లేదు.
ఓకే
సో అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఇబ్బందులే కనపడుతుంది. కాకపోతే అయినా సరే ఎన్ని కష్టాలు వచ్చినా సరే పార్టీ నిలుపుకోవటం ఒకటే జగన్మోహన్ రెడ్డి ముందు ఉన్నటువంటి ఆప్షన్. ఎందుకు? కేసులున్నాయి, తర్వాత ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులు కాపాడుకోవాలన్నా కేసులు కాపాడుకోవాలన్నా పార్టీని ముందుకు తీసుకెళ్ళటం మాత్రం మళ్ళా జైలుకు పోయినా సరే, మళ్ళా ఇబ్బందులు పడ్డా సరే, మళ్ళా డబ్బులు పెట్టైనా సరే పార్టీని బతికించుకోవడం ముందున్న ఆప్షను. వచ్చే ఎన్నికల్లో కూడా ఇప్పుడున్న ఓటమి లాంటి ఓటమి వస్తే అప్పుడు ఆలోచిస్తాడు పార్టీ మర్చి చేసే విషయం గురించి.
okay okay right, thank you అండి.
Thank you.